హౌస్లో కెప్టెన్సీ టాస్క్ జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే అందరూ ఇప్పటి వరకు ఎన్నెన్ని బాల్స్ కలెక్ట్ చేసుకొని గెలుచుకున్నారో వాటన్నిటిని భద్రపరుచుకొని బిగ్ బాస్కి అయితే చూపించాల్సి ఉంటుంది. అయితే ఒకరు దొంగతనాలు కూడా చేసే అవకాశాలు ఉన్నాయని ఒకరి దగ్గర నుండి మరొకరు ఎంతో జాగ్రత్త పడుతూ వస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ప్రశాంత్ అవుట్ అయి ఉండడంతో ఇక్కడ చూసుకున్నట్లు అయితే మరొకసారి గౌతమ్ సీక్రెట్గా దాచుకున్న బాల్స్ని పల్లవి ప్రశాంత్ చూసేయడం జరుగుతుంది. అవి చూసి ప్రశాంత్ అయితే కుప్పగెంతులేస్తాడు. నాకు అవకాశం లేదు కానీ లేదంటే చెప్పేసేవాడిని అనుకొని. అంతలోనే గౌతమ్ అంటాడు, ఒరే సైలెంట్గా ఉండు, అటువైపు చూడమాక అంటూ మాట్లాడుతూ ఉంటారు. అంతలోనే రతిక వచ్చి అన్నీ వెతుకుతూ ఉంటుంది. తన కళ్ళకి దొరికినట్లు అయితే ఏదైనా తీసేద్దాం అన్నట్లుగా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అంతలోనే ప్రశాంత్ దగ్గరికి వచ్చి నువ్వేం తింటున్నావు, అలా నవ్వుతున్నావేంటి, నువ్వేదో తేడాగా అనిపిస్తున్నావు అంటూ రతిక అయితే ప్రశాంత్ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏ నేను తింటుంది నీకు కావాలా, నాది తింటావా అంటూ ప్రశాంత్ కూడా అడుగుతూ ఉంటాడు. లేలే నువ్వు తింటుంది నాకు కావాలి అంటూ అన్నప్పుడు లేదు నేను ఇవ్వను అంటూ ప్రశాంత్ ఆట పట్టిస్తూ తన మైండ్ని డైవర్ట్ చేస్తూ కనిపిస్తాడు.